అది వైసీపీకి సపోర్ట్ అని చెప్పి ఇటు ఆఖరి పురంధేశ్వరి వచ్చిందా చుట్టాలు తెచ్చుకున్నారని ఇటువంటి చాలానే చూసాం కేంద్ర రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి అభిప్రాయాల దృష్ట్యా. నిశ్చితరాజు గారు, అంతా మీ చేతిలోనే ఉంది. ఏంటి పైకి మాత్రం విభేదాలు అంటున్నారు, లోపల అదే విధమైన సంబంధాలు కొనసాగిస్తున్నారా అనే ప్రశ్నకి సమాధానం.
ఇవన్నీ కేవలం రాజకీయ పార్టీలు భారతీయ జనతా పార్టీ వాడుకునేటువంటి ఒక విధానం, ఒక ధోరణి మనకు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళ వాళ్ళ అడ్వాంటేజెస్ కోసం ఈ విధంగా భారతీయ జనతా పార్టీని మధ్యలోకి లాగడం అనేది మనం మొదటి నుంచి కూడా చూస్తున్నాం. ఏ విధంగా అయితే ఇంతకు ముందు కూడా చూసినాం అనమాట. టీడీపీ వచ్చి విమర్శిస్తా ఉన్నింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ వైఎస్ఆర్సీపీ ఒక్కటే అనేసి అని. అదే విధంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా అదే విధంగానే చెప్తా ఉన్నారండి. వాళ్ళు చివరికి వచ్చి వాళ్ళు అలయన్స్ ఉంటారు, సో వాళ్ళు టీడీపీ అండ్ భారతీయ జనతా పార్టీ ఒక్కటే అనేసి అని అంటుండడం ఆ ఒక విషయం గమనించాం. ఇంకొకటి ఏంటంటే ఆ ఆ పార్టీలు అంటే వైఎస్ఆర్సీపీ ఏ ఏమని ప్రచారం చేస్తూ ఉన్నిందంటే మాకు భారతీయ జనతా పార్టీ సపోర్ట్ ఉంది మాకు అని వాళ్ళు వాళ్ళు అనడం మనం గమనిస్తూ ఉన్నాం. అదే విధంగా ఆ తెలుగుదేశం పార్టీ కూడా మాకు మాకు భారతీయ జనతా పార్టీకి మాటలు జరుగుతా ఉన్నాయి అంటే we have intimacy అనేది వాళ్ళు ప్రజల్లోకి తీసుకే తీసుకెళ్లడం మనం ఇవన్నీ కూడా గమనిస్తానే ఉన్నామండి. బట్ ఏదైతే ఈ విధంగా ఉండేటువంటి ధోరణి ఏదైతే ఉందో this is actually not true. ఎందుకంటే మేము పొత్తు ధర్మం పాటిస్తాము.
ఇప్పుడు ఏంటి అపాయింట్మెంట్ ఇవ్వబోతున్నారా ఇవ్వట్లేదా?
ప్రస్తుతం we are in alliance with
అది క్లారిటీ ఇవ్వండి. అపాయింట్మెంట్ ఇస్తే ఒక విధమైన వర్షం తెర మీదకి వస్తుంది. ఎందుకంటే గతంలో ఇవ్వలేదు కాబట్టి చంద్రబాబు నాయుడికి ప్రతిపక్ష పాత్ర ఉన్నప్పటికీ ఇప్పుడు ఇస్తా ఉంటే అనేక అనుమానాలు తెర మీదకి వస్తాయి. ఎందుకంటే గతంలో బడ్జెట్ సమావేశాలు జరుగుతుంటే ఈవినింగ్ ఈవినింగే సీఎం హోదా అంటే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళారు, అప్పుడు కూడా చాలా విషయాలు మాట్లాడారు. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో ఏమనిపిస్తుంది అంటే ఎక్కువ సార్లు వస్తుంది, ఎక్కువ సార్లు సీఎం హోదాలో ప్రధానమంత్రి లేదంటే ఢిల్లీ వెళ్ళినటువంటి సీఎం ఎవరున్నారంటే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా పోలవరం ప్రాజెక్టు, రావాల్సిన నిధులు, రాష్ట్ర విభజన హామీలు, ఇవి ఇవి స్వాన్ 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 అని చెప్పి ప్రత్యేక హోదా ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు.
రాష్ట్ర
అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఆ రోజు ఇదే ప్రతిపక్ష అధికార పార్టీ గతంలో వైఎస్ఆర్సీపీ చాలా కామెంట్ చేసింది, మీకు ఇవ్వలేదు, అక్కడ మొత్తం తిరిగి తిరిగి వచ్చాడు, ఇది పరిస్థితి అని చెప్పి అనేక విమర్శలు పాలైనటువంటి సిచ్యువేషన్. కేవలం ఏంటి పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిందంటేనే ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి ఇప్పుడు ఒక పర్సన్ కి జరుగుతుంది, రాష్ట్ర విధంగా ఉంది, రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పి వెళ్తా అన్నప్పుడు అపాయింట్మెంట్ గురించి ఏం చెప్తారు? ఇవ్వబోతున్నారా?
అపాయింట్మెంట్ గురించి మనం చెప్పేది ఏమీ లేదు. It depends on The availability అని చెప్పొచ్చు. మేబీ అప్పుడు సిబిఎన్ గారు వెళ్ళినప్పుడు వాళ్ళ వాళ్ళ షెడ్యూల్ ఎలా ఉన్నింది అని మనకు తెలియదు. ఒకవేళ దానివల్ల ఇవ్వకుండా పోయి ఉండొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ వెళ్తున్నారు, we don't know actual appointment దొరుకుతుందా దొరకడో దొరకదా అనేది మనకు విషయం అయితే తెలియదండి. ఆ ఒకవేళ దొరికినా దొరకపోయినా మీరు చెప్పిన మీరు చెప్తున్నటువంటి అంశం ఏదైతే ఉందో, అంటే ఆ ఒకవేళ అపాయింట్మెంట్ ఇస్తే ఒకలాగా ఉంటుంది, ఇవ్వకపోతే ఒకలాగా ఉంటుంది అనేసి అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు is asking for an appointment దేనికోసం? ఓన్లీ ఇప్పుడు జరిగినటువంటి ఈ వినుకొండ ఇష్యూ గురించి మాత్రమేనా అని కూడా మనకు క్వశ్చన్ మార్కే. ఆ సో ఇంకేదైనా అంశాలు మేబీ పర్సనల్ మాట్లాడొచ్చు, ఇంకేదైనా మాట్లాడొచ్చు అండి. So this we don't know until ఒకవేళ వాళ్ళకి అపాయింట్మెంట్ అంటే
అంటే ఇక్కడ ఇక్కడే మరొక ప్రశ్న, అది రాష్ట్రం గురించి లేదంటే పర్సనల్ అంటే పర్సనల్ గా పర్సనల్ వాటికి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళడం అంటే ఏం జరుగుతుంది అనేది మరి ఇంకో ప్రశ్న.
అంటే పర్సనల్ అంటే what I mean to say is no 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 personal అంటే what I no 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 personal అంటే see please don't extract other things.
Personal problems means it means
Personal అంటే ఏం చెప్తున్నానంటే what ever ఇప్పుడు చెప్పేటువంటి ఎంపీల విషయం కానీ, అంటే we will be in support అని ఆల్రెడీ చెప్పుంటారు. Maybe they can be talk, నేను పొలిటికల్ గా చెప్తున్నాను. పర్సనల్ అంటే I'm not exactly telling about other matters into his personal life అని నేను చెప్తలేదండి.
okay, మీ కేంద్రంలో అనుకున్నంత స్థాయిలో లేదు కాబట్టి ఎవరైనా జారిపోయినా అడిషనల్ గా సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి నలుగురు ఎంపీల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండబోతున్నారు అనేది అనుకోవచ్చు మేబీ.
అట్లా అని చెప్ప ఈ ఇది ఇది అట్లా అనుకోని ఉంటే ఎప్పుడో కేంద్రం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండి ఉంటుంది.
ఆశా గారు,
కానీ but they are absolutely not that. ఆ విషయం అయితే I don't think so that that they will be taking into consideration అండి.
Okay,
But whatever it is, ఈ యొక్క రాష్ట్రపతి పరిపాలన కోరడం, తర్వాత సింబాలిక్ ప్రొటెస్ట్ చేయడం అనేది okay, n number of protest they can do, because we know that Jaganmohan Reddy garu always he wants to be in the media, media maniac అని కూడా చెప్పొచ్చు అండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ ఒక్క చిన్న విషయం కూడా వచ్చి he doesn't want, always he wanted to be in media. ఏదో ఒక విషయం ఆ దీని మీద మీడియాలో ఉండాలా, మనం కనపడుతూ ఉండాలా, ఉనికిని కాపాడుకోవాలనేటువంటి ధోరణి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏర్పడిందని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఉంటుందిగా
అందుకనే
అంటే మంచి ప్రాణం
ప్రతిపక్ష
ఏ ఏ విషయం
మీద ఏదోటి ఆశా గారు,
ప్రతిపక్షం అంటారు అంతగా.
ప్రతిపక్ష హోదాలో లేదు కదండి, ప్రజల ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదండి వాళ్ళు.
ఏమండి, గతంలో BJP Chief గా పురంధేశ్వరి వచ్చినప్పుడు వైన్ షాపులకు వెళ్ళి ఈ విధంగా ధ్వంసం చేసినప్పుడు మీకు ఏపీలో ప్రతిపక్ష హోదా ఉండనా మీరు మాట్లాడింది?
That that is what I mean.
కాదు కదా.
లేదు, బట్ అట్లా కాదండి. సి that we ఎందుకంటే అంత అన్యాయం జరుగుతా ఉందండి. There was so much chaos in the Andhra Pradesh.
me version లో మీకు అది అన్యాయం అనిపించింది, YSRCP సర్కార్కి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి అది తప్పు అనిపిస్తోంది.
అట్లా కాదండి, అట్లా కాదండి,
ఓకే, ఒక్క నిమిషం నిషిధరాజు గారు.
అట్లా కాదండి. ఇప్పుడు that is
Surendra Naidu గారు చెప్పండి, మీ పాయింట్ చెప్పండి.
ఆశయ గారు, ఇప్పుడు నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అన్నట్టు ఒక అవకాశం దొరికింది. వాళ్ళిద్దరూ కొట్టుకొని చస్తే, అంటే వాళ్ళిద్దరూ కొట్టుకొని చచ్చినారంటే మనం చచ్చిపోయినాడు, వాడు ఇబ్బంది పడిపోయినాడు అని మనం వాళ్ళని ఏదో అని కేర్లెస్ గా మాట్లాడడం కాదు. ఇప్పుడు మత్తులో కొట్టుకున్నారు, చనిపోయినారు, అయిపోయింది. దాన్ని పెద్ద రాజకీయం చేయాలా? రాజకీయ అంటే ఒక పాయింట్, ఆ పాయింట్ తీసుకొని మనం ఏదో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో జరిగిపోయింది. ఇప్పుడు ఐదు సంవత్సరాలలో ఈయన పరిపాలనలో ఏదైతే చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు నుండి ఎవరెవరినో రిక్వెస్ట్ చేసుకొని కంపెనీలు తీసుకొచ్చి కంపెనీలు పెట్టి రాష్ట్రం బాగుపడాలా?
మళ్ళీ కంపెనీలు ఇవి అవి మనకి సమయం సరిపోదండి. మీకు స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ సురేంద్ర నాయుడు గారు.
అట్లా కాదు మేడం, అట్లా కాదు, అన్నా కాదు కాదు, దీనిలో జరుగుతుంటే జరుగుతా ఉండే నొప్పి చెప్తున్నా.
నా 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 ప్లీజ్ ప్లీజ్, మీరు పైకి మీ నాయకులు మాత్రం దాడులొద్దు అహింస వద్దు అని చెప్తున్నప్పటికీ సీరియస్ యాక్షన్ తీసుకోవట్లేదు కూటమి సర్కార్ అనే దానికి ఏం చెప్తారు?
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, ఒక్క నిమిషం. కాదు కాదు మేడం, దాడుల గురించే దాడుల గురించే చెప్తున్నా. దాడు అట్లా కాదు ఆశ గారు, ఆశ గారు, ఆశ గారు, ఆశ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే నేను ఆడికే వస్తున్నా, ఏం జరుగుతా ఉంది లోపల అంటే ఇంటర్నల్ గా ఆయన ఉద్దేశాన్ని గురించి చెప్తున్నా నేను. అన్ని కంపెనీలు తీసుకొస్తే ఈయన ఐదు సంవత్సరాల్లో కంపెనీలన్నింటినూ తరిమేశాడు. ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ధోరణి ఏ విధంగా ఉందంటే, దీన్ని తీసుకొని సెంట్రల్లో పోయి ధర్నా చేసి, అంటే దేశమంతా చూడాలా ఆంధ్రప్రదేశ్ లో ఏం జరుగుతా ఉంది, ప్రపంచం అంతా తెలియజేయాలా అంటే దాని అర్థం ఏంది అంటే ఆంధ్రప్రదేశ్ లో ఏదో జరిగిపోతా ఉంది అంటే పెట్టుబడిదారులు వస్తారా?
మీరు ఢిల్లీ వెళ్ళి ప్రొటెస్ట్ చేయలేదా?
పెట్టుబడిదారులను రానికుండా చేసేదానికి పెట్టు
నల్ల దుస్తులు ధరించుకొని ఢిల్లీ వెళ్ళి ఇదే ప్రధాని వ్యక్తిగతంగా దూషించినటువంటి సందర్భాలు గుర్తులేవా? ఉన్నాయిగా.
ఇప్పుడు ఇప్పుడు మే
పెళ్ళయిందా, నేను లోకేష్ ఫాదర్ని, దేవాంశ్ తాతనని చెప్పుకుంటున్నాను, ఇవన్నీ ఇంకా గుర్తున్నాయి. సురేంద్ర సురేంద్ర నాయుడు గారు ప్లీజ్ ప్లీజ్, మీరు ఏపీలో స్ట్రైట్ క్వశ్చన్ సమాధానం చెప్పండి, సమయం లేదు.
కాదు కాదు మేడం, ఇప్పుడు అట్ట కాదు అట్ట కాదు, ఇప్పుడు జరిగే ఇప్పుడు నేను నేను నేనేమంటానంటే ఇప్పుడు ఇప్పుడు
ఏపీలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి నాయకులు గత ప్రభుత్వం మాదిరిగా మేము చెయ్యము, దాడులకి పాల్పడము, హింసకు ఉండదు అని చెప్పి చెప్తూ ఉన్నప్పుడు మాటల వరకే పరిమితం ఎందుకు అవుతుంది? లా అండ్ ఆర్డర్ విషయంలో సీరియస్ యాక్షన్ ఎందుకు తీసుకోవడం లేదు?
కాదు కాదు మేడం, ఆశ ఆశ గారు ఆశ గారు let me కంప్లీట్ అమ్మా.
శాంతి భద్రతల విషయంలో
మా ఇప్పుడు ఆశ గారు నాకు ఒక నిమిషం టైం ఇవ్వండి. మీరు ఒకే నిమిషంలో ఐదు క్వశ్చన్స్ వేస్తే నేను కూడా సమాధానం చెప్పాలి కదా.
లేదండి, thirty seconds please, thirty seconds please, thirty seconds please.
ఒక నిమిషం టైం ఏంటి నేను చెప్తాను. clear Cut గా క్లియర్ కట్ గా క్లియర్ కట్ గా జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం, జగన్మోహన్ రెడ్డి గారి గేమ్ ఏం ఆడాలా అనుకుంటున్నాడు అనే దాని గురించి నేను చెప్తున్నా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు రాకూడదు, ఇక్కడ ఏదో జరిగిపోతా ఉంది, కొంపలు మునిగిపోతా ఉంది అని చెప్పేదాన్ని చూపించాలా. ఇప్పుడు ముప్పై ఆరు మందో ముప్పై ఏడు మందో చంపేసినారు, చనిపోయినారు అంటున్నారు కదా. కాకి లెక్కలు చెప్పడం కాదు. ముప్పై ఆరు మంది ఏ ప్రాంతం వాళ్ళు, ఎందుకు చనిపోయారు, ఎక్కడ చనిపోయారు చెప్పని చెప్పండి. మూడు వందల మంది వద్దు మనకు, ముప్పై ఆరు మంది వద్దు, ముప్పై ఆరు మంది కూడా వద్దండి. పది మంది పేర్లు చెప్పనండి. పది మంది పేర్లు ఎవరు, ఎందుకు, ఎక్కడ చనిపోయినారని చెప్పని చెప్పండి. ఈ జగన్మోహన్ రెడ్డి లేదంటే ఈ జగన్మోహన్ రెడ్డి తరఫున వచ్చినటువంటి వైసీపీ చెప్పని చెప్పండి.
సో అసలు రాష్ట్రంలో ఇటువంటి దాడులే జరగట్లేదంటారా?
ఊరికే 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 ఏ ఎక్కడ మేడం, ఎక్కడ మేము అధికారం లేకొచ్చి మాకు అధికారం రెండు నూట ఇరవై నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాకు మ్యాండేటరీ ఇచ్చారు కాబట్టి మాకు ఈ కుతంత్రాలు కుట్రలు మాకు అవసరం లేదు, రాజకీయ కక్షలు మాకు అవసరం లేదు.
రాష్ట్రంలో ఇటువంటి దాడులు జరగడం లేదంటారా? ఓకే
ఏదైతే ఏదైతే ఐదు సంవత్సరాలలో మా కార్యకర్తల్ని మా నాయకుల్ని పొట్టన పెట్టుకున్నా కూడా వాళ్ళని వదిలేసాం మేము, మేము వాళ్ళని
ఇంకే ఈ మర్డర్ జరగడం తప్పని మాట్లాడితే
ఓకే, ఆధారాలు ఉన్నా లేదా అడుగుదాం.
పట్టించుకోదలుచుకోలేదు. మా ధ్యేయం మా ముందున్న మా ముందున్న ధ్యేయం ఒకే ఒకటి మేడం, మా ముందున్న ధ్యేయం ఒకే ఒకటి.
సమయం లేదు సురేంద్ర నాయుడు గారు, ప్లీజ్. తాతాజీ గారు, తాతాజీ గారు మీరు ఢిల్లీ వెళ్ళి ప్రొటెస్ట్ చేసినా ఏం
అలాగే
ఏదైతే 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 ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేటరీని
చేసినా ఇక్కడ ఉంది కూడా ఎన్డీఏ కూటమి కాబట్టి ఆ రాష్ట్ర అధ్యక్షురాలు ఇక్కడ క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి ఎటువంటి ఫలితం ఉంటుంది అనుకుంటున్నారు?
నీట్గా ముందుకు తీసుకెళ్తూ కక్షలు కార్పణ్యాలన్నీ కూడా పక్కన పెట్టేసి ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయడమే మా ముందున్నటువంటి ధ్యేయం.
సురేంద్ర నాయుడు గారు ప్లీజ్ అండి, సమయం లేదు, అర్థం చేసుకోండి ప్లీజ్. Okay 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 please Surender Naidu గారు వెయిట్ చేయండి ప్లీజ్.
Andhra Pradesh develop చేయడమే మా ముందున్నటువంటి ధ్యేయం.
తాతాజీ గారు.
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఢిల్లీ సింబాలిక్ అక్కడ ధర్నా చేయడం అనేది గవర్నమెంట్ ఇది రాగల వెంటనే చేయలే. నలభై ఐదు రోజులైంది, ఈ దాడులు ఆగట్లేదు, శృతిమించిపోతుంది. ఎప్పుడైతే లా అండ్ ఆర్డర్ సరిగ్గా పట్టించుకుంటలేదు, గవర్నమెంట్ మారిన తర్వాత వైసీపీ వాళ్ళు ఏం చేసినా పర్లేదు అనేది ఒక ఆలోచన వచ్చేస్తుందండి. వ్యక్తిగత
మేడం ఆశా గారు, ఆశా గారు ఇట్లా వేగంగా మాట్లాడొద్దు, వద్దండి. ఆశా గారు మీరు ఆయన అడగండి.
మాట్లాడుతుంది,
ఇప్పుడు అట్లా కాదండి, మీరు ఏదంటే అది మాట్లాడుకుంటే నేను వినేదానికి నేను సిద్ధంగా లేను.
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా కదా, ఏంటిది ఏంటిది అక్కడ మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు.
మీరు ఏదంటే అది మాట్లాడుకుంటే నేను వినడానికి సిద్ధంగా లేను. బట్టగాల్చి మొఖం వేస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదు. మీరు ముప్పై ఆరు మంది అన్నారు, ముప్పై ఆరు మందిని పక్కన పెట్టండి, పది మంది పేర్లు చెప్పండి, పది మంది పేర్లు చెప్పండి.
వినండి వినండి
మీరు ఆశా గారు పది మంది పేర్లు చెప్పండి చెప్పండి.
రోజు మాట్లాడేటప్పుడు మాట్లాడకుండా
వాళ్ళు ఏదంటే అది మాట్లాడుతుంటే నేను వినేదానికి సిద్ధంగా ఉన్నాను ఇక్కడ
Okay okay right
అది నేర్చుకో,
ప్యానల్లో.
okay right ఏదైనా
పది మంది
కనీసం ఒక మాట
కావచ్చు.
పేర్లు చెప్పండి చెప్పండి, పది మంది పేర్లు చెప్పండి చెప్పండి.
లేదు.
Right right.